ఈ రోజున పదకొండవ వార్డు ఎన్టీఆర్ కాలనీ నందు శ్రీ గౌరవనీయులు ఉప్పాల రాము గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయనను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలని ప్రచార కార్యక్రమాన్ని ఈ రోజున ఈ వార్డులో కటకం ప్రసాద్ చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క సూచనల మేరకు ఇన్ఛార్జ్ అయినటువంటి ముత్యాల మురళి ఆధ్వర్యంలో ఈ రోజున కార్యక్రమం అనేది చేయటం జరుగుతుంది. ఏది ఏమైనా రామన్నను గెలిపించుకోవాలన్నటువంటి ఉద్దేశంలో మన రమేష్ కానీ, ప్రసాద్ కానీ, సాయి కానీ, అలాగే యువతంతా ముందుకు వచ్చి చక్కటి సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఫ్యాను గుర్తుపైన ఓటేసి ఇక్కడ ఉప్పాల రాము గారిని, అలాగే రాష్ట్రంలో మరలా సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని చేయాలనే ఉద్దేశంతో మేము వేకుజామునే ఉదయాన్నే మొదలు పెట్టడం జరిగింది. మా పయనం ఉప్పాల రాము గారి గెలుపు కోసం ప్రయత్నిస్తూనే ఉంటాం, పరిగెడుతూనే ఉంటాం. ఆయన గెలిచేంత వరకు మేము పనిచేస్తూనే ఉంటాం. ఏది ఏమైనా ఎంతమంది ఎంతమంది శక్తులు అడ్డుపడినా కూడా ఆయన గెలుపును ఆపలేరు. గొప్ప నాయకుని యొక్క లక్షణాలు కలిగినటువంటి మన నాయకుడు ఈ రోజున నియోజకవర్గంలో ఎమ్మెల్యే కాకముందే అనేక సంక్షేమ పథకాలను అమలు చేసే క్రమమే కాకుండా జిల్లా పరిషత్ నిధుల నుంచి వాటర్ వాటర్ మంచినీటికి సంబంధించినటువంటి గ్రాంట్లే కానీ, అలాగే సిమెంట్ రోడ్లకు సంబంధించినటువంటి గ్రాంట్లే కానీ ఉప్పాల రాము గారు కోట్ల రూపాయలు వెచ్చించి ఈ రోజున కార్యక్రమాలు చేస్తూ రోడ్లు కూడా వేయిస్తూ ఉన్నారు. అలాంటి మంచి వ్యక్తిని ఇంకా ఎమ్మెల్యేగా అయితే ఎలాంటి సంక్షేమ పథకాలే కానీ ప్రజలందరికీ కూడా ఉపయోగపడతారనే ఉద్దేశంలో మేము యువత అలాగే మహిళలందరూ కూడా ఈ రోజున ప్రచారాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఈ పయనం రామన్నను గెలిపించే వరకు ఆగదు. మేమంతా కలిసికట్టుగా ఉంటాం. కలిసికట్టుగా ఉండి రామన్నను ఫ్యాను గుర్తుపైన ఓటు వేసి గెలిపించుకునే క్రమం చేస్తాం. జై ఉప్పాల రాము గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
ఉప్పాల రాము గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.